Nagar కర్నూలులో ఉన్నాం ప్రస్తుతానికి. ఇక్కడ పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టుకు సంబంధించిన నిర్వాసితులు కూడా చాలా మంది ఇక్కడికి రావడం జరిగింది. కనీసం ఒక 4 మండలాల నుంచి ఇక్కడికి వచ్చారు. ఇక్కడ ఒక భారీ ఫైనాన్స్ స్కామ్ అయితే జరిగింది. 200 కోట్ల రూపాయల స్కామ్, ఒక భారీ స్కామ్ జరిగింది. పాపం ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మామూలు సాధారణ చిన్న కుటుంబాలు, వాళ్ళ భూములు కోల్పోయి ప్రాజెక్టులో వాళ్ళకు వచ్చిన కంపెన్సేషన్ అమౌంట్ని చాలా మంది ఫైనాన్సర్లు వాళ్ళకి ఆశ చూపి ఎర వేసి మీకు ఇంట్రెస్ట్ ఇస్తామని చెప్పి నమ్మించి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని దాదాపుగా 200 కోట్ల రూపాయల స్కామ్, భారీ స్కామ్ జరిగింది. దానికి సంబంధించి వాళ్ళ కనీసం 4 ఏళ్ల నుంచి వీళ్ళు పోరాటం చేస్తా ఉన్నారు. ఎక్కని గడపలేదు, దిగని గడపలేదు, చాలా రకాలుగా సఫర్ అయ్యారు. కొంతమంది కనీసం ఇప్పటికి 100 మంది దాకా ప్రాణాలు కూడా వదులుకున్నటువంటి పరిస్థితి. అట్లాంటి సిచ్యువేషన్ లో ఒక చివరి ఆశగా వీళ్ళందరూ కూడా ఇక్కడ నాగర్ కర్నూలు ఇక్కడ ఫంక్షన్ హాల్లో ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు తీన్మార్ మల్లన్న ఇక్కడికి వస్తా ఉన్నారు, సమావేశం జరుగుతా ఉంది. దానికి సంబంధించి ఇక్కడ ఆర్గనైజింగ్ చేస్తున్నటువంటి బంగారయ్య గారు మనతో ఉన్నారు. అసలు బంగారయ్య గారు చెప్పండి, అసలు ఏంటి ఈ సమస్య? మీరు ఎప్పుడు జరిగింది? మీరు ఎంతమంది ఉన్నారు టోటల్ గా మెంబర్స్? మీ బాధితులు మొత్తం సంఖ్య ఎంత? ఎంత అమౌంట్ అనేది మీరు వాళ్ళకి ఇచ్చారు? దాని వెనకాల ఎంతమంది వ్యక్తులు ఎంత కలిసి స్కామ్ పాల్పడ్డారు అనేది మీకు దాదాపుగా తెలిసే ఉంటుంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
సార్, నా పేరు బంగారయ్య, బండరాయి బంగ్లా గ్రామం, అయితే వనపర్తి డిస్టిక్.
గట్టిగా మాట్లాడండి.
వనపర్తి డిస్టిక్. మేము ఇక్కడ డబ్బులు, మేము భూములు పోయి అదే R&R committee ఇలా నిర్వాహితులం, భూమి నిర్వాహితులం. అన్ని డబ్బులు పోయినాయి. డబ్బులు పోయినాక మేము ఇచ్చి ఏం చేసినాం, అల్లీలు భూములు ప్లాట్లు వేయకపోతే తెచ్చి ఇంట్లో ఉంటే పాడైతే అని చెప్పి ఆయన తోటి పెట్టిండు సార్. పెడితే అట్లా ఆయన చేసి చేసుకుంటూ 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 ఇస్తానని చెప్పి ఇవ్వకుండా ఇవ్వకుండా బోర్డు తిప్పేసాడు. మేము ఎన్నోసార్లు ఇబ్బందులు పడుకుంటే ఇక్కడికి 3-4 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. అయితే ఎంతమంది తోటి పోయినా కూడా, ఎస్సీఐ తోటి పోయినా కూడా సిఐ రెస్పాన్స్ ఇస్తలేడు, డిఎస్పీ తోటి పోయినా డిఎస్పీ రెస్పాన్స్ ఇస్తలేడు. భట్టి విక్రమార్క సార్ తోటి కూడా పోయినాము, అసెంబ్లీ ఆడికి సెక్రటరీ ఆఫీస్ కాడి దగ్గర కూడా పోయినాము. ఆ నుంచి కూడా ఆయన సరే ఓకే అన్నారు. ఆ నుండి మళ్ళీ తీన్మార్ మల్లన్న సార్ తోటి కూడా పోయినాము. ఆ సార్ తోటి కూడా పోయినా ఆ సార్ కూడా చెప్పిండు. ఆ సార్ తోటి కూడా మీడియాలో కూడా మాట్లాడినాం, మా ఊర్లోకి వెళ్ళి మీడియాలో కూడా మాట్లాడినాం. అయితే ఇంత ఆర్ కృష్ణ సార్ తోటి పోయినాం. ముఖ్యంగా ఆర్ కృష్ణ సార్ కూడా మాకు ఎంతో అండగా దండగా ఉండి మమ్మల్ని ఎంత పేదలను మంచిగా చూసి మాకు ఇంతవరకు నడిపించిండు సార్. మాకు ఆ డబ్బులు పెట్టి చాలా మంది కూడా ఆ ఎస్ఐ కానీ ఆ డిఎస్పికి కానీ ఆ సార్ వాళ్ళకు సిఐ సార్ కానీ ఎన్నోసార్లు మేము మొరపెట్టుకున్న కూడా మాకు డబ్బులు ఇట్లా చనిపోయిన వాళ్ళు సార్ మీరు రిక్వెస్ట్ 10,000 రూపాయలు 10,000 20,000 50,000 అని అండి సార్ అంటే అట్లా కూడా ఏవి లేవు, పైసలు ఏవి లేవా, మాతోటి లేవు, మనకి అక్కడ పంపించాం ఇక్కడ పంపించినాం మాతోటి లేవు, మీరు ఎందుకు పెట్టినరు, అది పెట్టినరు ఇది పెట్టినరు అని అంటే అట్లా కాదు సార్, మీరు అది కాదు చనిపోయిన మనిషికి ఇవ్వకపోతే మీరు ఇంకేం సార్ అని మేము అడిగినాం సార్. అడిగితే కూడా అట్లా కూడా ఇవ్వడం లేదు. ఇవ్వకపోతే అలా.
ప్రధానంగా ఈ స్కామ్ లో పాల్పడ్డటువంటి ముఖ్యమైన వ్యక్తులు ఎవరెవరు?
సాయిబాబా ఫైనాన్స్ బాధితుడు సాయిబాబా, ఆయనతోటి ఫైనాన్స్లో పెట్టినాము. పెట్టిన తర్వాత ఆయనను ఏం చేసిండు, అరెస్ట్ చేసిండ్రు. ఎవరు? జానకిరామ్ రెడ్డి, బిచ్చిరెడ్డి, రఘు, ఇది
ఈ జానకిరామరెడ్డి, బుచ్చిరెడ్డి రఘు వీళ్ళంతా ఎవరు?
వాళ్ళంతా లాయర్ పిచ్చిరెడ్డి అని ఒక ఆయన, ఈ జానకిరామ్ రెడ్డి రెవెల్ అయినా, ఈ బినామీల పేర్లు అయినా చేసిండు సార్.
అంటే సాయిబాబా వెనకాల ప్రధానంగా వీళ్ళే ఉండి ఇదంతా కూడా ఆపరేట్ చేసిరని మీరు అంటారు?
తాడూరు సర్పంచ్ కూడా ఉన్నాడు సార్, శ్రీనివాసులు. ఆయన తాడూరు సర్పంచ్ కూడా ఉన్నాడు, ఆయన కూడా బాధితుడే. ఈ అలా గుమస్తలు ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్. ఒకరు హుషాను, ఇంకొక ఆయన ప్రకాష్, ఇంకొక ఆయన శ్రీనివాసులు అని ముగ్గురు ఉన్నారు. వాళ్ళు కూడా డబ్బులు ఇయ్యారంటే లేవని వాళ్ళు కూడా చేసింది సార్. 5 మందిని మేము అది ఇది ఒక పూర ఆర్ కృష్ణ దగ్గరికి పోయి మేము మొరపెట్టుకుంటే ఎట్లా అది ఒకటి మళ్ళీ హనుమంతర సారు వచ్చి
మీరు ఇప్పుడు చాలా మంది నాయకుల దగ్గరికి పోయినారు, అధికారుల దగ్గరికి పోయినారు, తర్వాత పోలీస్ ఆఫీసర్ల దగ్గర పోయి కలిసినారు. వాళ్ళందరి నుంచి కూడా మీకు వచ్చే సమాధానం ఏంటి? ఏం చెప్తున్నారు వాళ్ళు మీరు పోయినప్పుడు?
ఫోన్లు వేసి చెప్తుంటే వాళ్ళు ఏమంటారు సార్, ఇప్పుడు కవర్ అయినాయి, ఇన్ని కవర్ అయినాయి, అన్ని కవర్ అయినాయి, మేము 2-3 రోజులు 15 రోజులు చేస్తాం సార్ అని అంటారు. 15 రోజులు చేస్తామన్న వాళ్ళు 15 రోజులకు లేదు, నెల లేదు. మళ్ళీ వచ్చి అడిగితే మాకు రెస్పాన్సే లేదు. మేము అడిగితే ఇంకా పంపలేదా, మేము కలెక్టర్ ఆఫీస్కి పంపుతాం, కలెక్టర్ తోటి మాట్లాడుకోండి, అది కోర్టుకు వస్తుంది, ఈడికి వస్తుంది అని మాకు డిఎస్పీ కానీ.
అసలు ఎన్నేళ్ళు అయింది ఈ స్కామ్ జరిగి? ఎన్ని రోజుల నుంచి మీరు ఇబ్బంది పడతా ఉన్నారు?
వీడికి 5 సంవత్సరాలు అవుతుంది సార్. 5 సంవత్సరాల నుండి మేము పోరాటం చేస్తున్నాం.
మీకు ఎలాంటి భరోసా దొరుకుతుంది వాళ్ళ నుంచి? మీకు ఒక ధైర్యం అనేది దొరుకుతుందా?
వాళ్ళ నుండి మాకు
మీకు ఇప్పిస్తామనేటువంటి భరోసా వాళ్ళ నుంచి మీకు కనబడుతుందా?
సార్, మాకు పోలీసుల నుంచి ఎలాంటి భరోసా అనే శక్తి లేదు సార్. భరోసా ఉంటే మేము హైదరాబాద్ ఎక్కనే ఎక్కం సార్. హైదరాబాద్ ఎక్కము, తిరుమల మల్లన్న తోటికే పోము సార్. వాళ్ళు భరోసా లేదు సార్ వాళ్ళతోటి, పోలీసులతోటి కానీ, డిఎస్పీ తోటి కానీ, సిఐ తోటి కానీ, ఎస్ఐ తోటి కానీ, ఏ కానిస్టేబుల్ తోటి కానీ, ఏ గవర్నమెంట్ సంస్థనే పనిచేస్తలేదు సార్. అందుకోసానికి గవర్నమెంట్ తక్షణమే ఈ సమస్యను దృష్టికి తీసుకొని చర్య తీసుకొని ఈ ప్రజలకు, పేద ప్రజలకు డబ్బులు ఇప్పించే మార్గం తయారు చేయాలి, అంతేగాని వేరే వాళ్ళ మీద బాధ్యత అనేది లేదు సార్.
రైట్, ఇది మనం చూస్తా ఉన్నాం. పాపం ఇక్కడ ఉన్నటువంటి అందరూ రైతులు, అందరూ కూడా రైతు కుటుంబాలే. పాపం వాళ్ళ పిల్లల భవిష్యత్తు కోసం ఏదో వాళ్ళు డబ్బులు అనేది అక్కడ ఉంటే సేఫ్ ఉంటాయి, మాకు 4 రూపాయలు వస్తాయి, రేపు పొద్దున పిల్లల పెళ్లిళ్ళు చేయొచ్చు, చదువుకోవడానికి ఉపయోగపడుతుంది. వాళ్ళ సంబంధించిన భూములన్నీ కూడా ప్రాజెక్టుకి దారాదత్తం చేసి ప్రజాసేవలో భాగంగా వాళ్ళు ఆ ప్రాజెక్టు కోసం ఇచ్చి ఇవాళ వాళ్ళు చాలా కష్టపడతా ఉన్నారు. ఒక్కొక్కరైతే పింఛన్ డబ్బులు కూడా పాపం ముసలి వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర డబ్బులు పెట్టి ఈ రకంగా బాధపడతా ఉన్నారు. వీళ్ళు ఎక్కని గడప దిగని గడప లేదు. అందరు అధికారుల్ని, ప్రభుత్వ ప్రతినిధుల్ని ప్రతి ఒక్కరిని కూడా కలిసి వీళ్ళ మొర వినిపించుకునేటువంటి పరిస్థితి ఇప్పటికి 5 ఏళ్ళు గడిచిపోయింది. ఇప్పటిదాకా కూడా వీళ్ళకి ఒక భరోసా అనేది వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి అధికారులకు కానీ నాయకులకు కానీ అందరికీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, ఇక్కడ ఉన్నటువంటి బాధితులకి ప్రతి ఒక్కరు కూడా ఏ ఒక్క పైసా కూడా వాళ్ళు మోసపోకుండా పూర్తి స్థాయిలో వాళ్ళ డబ్బులు తిరిగి ఇచ్చే విధంగా అందరు చర్యలు తీసుకోవాలని, అలాగే వీళ్ళందరూ కూడా ఈ బాధితులకి న్యాయం చేకూర్చాలని ఈరోజు తీన్మార్ మల్లన్న కూడా ఇక్కడికి వస్తా ఉన్నారు. ఈ యొక్క పోరాటం ఒకవేళ వీరికి సరైన అందకపోతే, వీళ్ళ బాధితులకి వాళ్ళకి రావాల్సిన డబ్బులు రాకపోతే పోరాటం చాలా తీవ్రతంగా ఉంటుంది. ఇది భారీ స్థాయిలో ప్రజా ఉద్యమాలకు కూడా వెనుకడిగే పరిస్థితులు లేదని చెప్పేసి కూడా ఇక్కడికి వచ్చినటువంటి అందరూ కూడా అభిప్రాయపడతా ఉన్నారు. ఇక్కడికి వచ్చిన ప్రజలందరూ కూడా వాళ్ళ బాధ స్పష్టంగా తెలుస్తా ఉంది. కాబట్టి వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు BC Times వీళ్ళకి అండగా ఉంటుందని తెలియజేస్తూ కెమెరామెన్ సాయితో మల్లికార్జున, BC Times.